Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 23వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు ఇక్కడ అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా ఈరోజు 59,000 చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం అయితే జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే టమోటా దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ 30 కేజీల బాక్సు అలాగే 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే మదనపల్లి టమోటా మార్కెట్కి కూడా టమోటా దిగుమతి అయితే తక్కువ రావటం అయితే జరిగింది. ఓవరాల్గా అన్ని మార్కెట్లలో చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టమోటా దిగుమతి అయితే తక్కువ రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్ అలాగే అనంతపురం టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.